వద్దురా, బహిరంగ ప్రదేశాల్లో మందు తాగుకుండ్రి, పర్మిషన్ లేని తావుల్లో మద్యం తాగితే పోలీసులు పట్టుకపోతారు, డ్రోన్ కెమెరాలు కూడా దింపుతురు అని రామశిలకలకు చెప్పినట్టు చెప్పినా కొందరు మద్యపాన ప్రియులు చెవులకు ఎక్కించుకుంటలేరు. ఏ పోలీసులు వస్తే మనల్ని ఏమంటారు అనుకుంటారో ఏమో కానీ ఇగో ఇట్లా మాత్రం దొరుకుతుర్రు.
మేడం శ్రీనివాస్ సార్ ఎవరు మేడం? ఆయన క్యాప్ పెట్టుకున్నారు.
చూసిండ్రా, చెట్ల పొదల్లో కూర్చుంటాము, తెలంగాణ ఫ్రెండ్లీ పోలీసులు గీ పొక్కలకు వచ్చి చూస్తారా అనుకొని మందకు మంద కూర్చున్నారట. మంచిగా స్టప్పు తెచ్చుకొని సిగ్గు మొత్తం ఆ చెట్లలోనే ఇడిచిపెట్టి పెగ్గు మీద పెగ్గు గుంజుతున్నారట. అసలే తెలంగాణ ఫ్రెండ్లీ పోలీసులు మురక చూసి దొరకబట్టే బాపతాయ్. మరి వాసన్నే వచ్చిందో ఇన్ఫర్మేషన్ గట్టిగానే అందిందో గానీ సర్రసర్ర వచ్చిర్రు, వాళ్ళు ఉన్న దిక్కు చొచ్చిర్రు, షిప్ప సప్ప తప్పరిచ్చుకుంటా తీసుకుపోయిర్రు. అయినా తాగేటోళ్ళు ఎంత చెప్పినా మారతలేరని వాళ్ళ కోసము వైన్సుల దగ్గరనే సపరేట్గా పర్మిట్ రూములు కూడా పెట్టిర్రి. తాగాలనుకున్నోళ్ళు అండ్లకు పోయి తాగకుండా ఈడికొచ్చి తాగిరి. ఇట్లా పోలీసుల దగ్గర ఇరుక్కపోయిరి. తాగిన నిస్తలా ఏమన్నారో తన్నుకుంటేనే తీసుకపోతుర్రు. అంత తాగాలనిపిస్తే ఇంటికి తీసుకుపోయి తాగాలే గాని బహిరంగ ప్రదేశాల తాగొద్దని ఎన్ని మాటలు చెప్పినా ఎందుకు తాగుతారో, ఇట్లా ఎందుకు బలైతారో తాగేటోళ్ళకే తెలవాలి. చెప్పంగా ఇననోళ్ళను షడంగా చూడాలంటారు. అయినా మద్యం తయారు చేస్తేనే కదా వీళ్ళు తాగుతున్నది. ఆ మద్యమే రాష్ట్రంలో సప్లై కాకుండా చూస్తే బాగుండు గాని సర్కార్ నడిచేదే దాని మీద వచ్చే ఆమ్దానితోని అంటుంటారు. కానీ వాళ్ళ ఇజ్జత్ మాత్రం బాయే. రేపకల్లా కోర్టుకు పోయి వచ్చినాక వాళ్ళంతా కూడా వాడకట్టుకు ఎట్లా తలెత్తుకొని తిరుగుతారో ఏం కథనో. చూసిండ్రా మందుబాబులారా, మీకు తెలిసిన తావుల్లా కూర్చుంటాము మద్యం తాగుతామంటే మీకు కూడా ఇసొంటి గతి పట్టొచ్చు పైలంజేరా అన్నట్టు ఏడనో చెప్పలేదు కదా, శంకర్పల్లి రోడ్డు పక్క పొంటి గవర్నమెంట్ కాలేజీకి దగ్గరలోనేనట.